హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చూడండి, ఈరోజైతే మేమైతే ఒక షాప్కి అయితే వెళ్ళాము. ఏ షాప్కి వెళ్ళాము ఏంటనేది నేనైతే తర్వాత అయితే చెప్తాను. అక్కడ నుంచి అయితే నేనైతే ఒకటైతే తీసుకొచ్చాను, దాంతోనైతే కర్రీ చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. కొన్ని ఐటమ్స్ అయితే చూపెడతాను, మీరు ఏ షాప్ అనేది నాకైతే కామెంట్లో చెప్పండి. సో చూడండి, ఇక్కడైతే ఇవన్నీ అయితే ఇలాగ ఉన్నాయండి. నేనైతే షాక్ అయ్యాను. సో చూడండి, మీరైతే ఏ షాప్ అనేసి అనుకుంటున్నారో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే. సో చూడండి, నేను ఇప్పుడైతే బోటి అయితే తీసుకొచ్చి బోటి కర్రీ అయితే చేస్తున్నాను. ప్రాసెస్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఏంటంటే ఈ వీడియో చూసే ముందు మీరైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో చూడండి, ఇప్పుడైతే మనము బోటి అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టానండి. సో ఫ్రిడ్జ్లో పెట్టేసరికి కొంచెం ఐస్గా ఉంది. సో ఫ్రిడ్జ్లో పెట్టేసి వంట చేసే ముందు వన్ అవర్ ముందు అయితే తీసానండి. తీసేసి సో చూడండి, ఇప్పుడైతే మనం ఇలాగా కుక్కర్లో వేసుకున్నామండి. వేసేసుకొని పసుపున్న సాల్ట్ వేసుకొని మనమైతే టూ త్రీ ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకోవాలండి మనకి. సో చూడండి, ఇప్పుడైతే నేనైతే టూ విజిల్సే పెట్టాను. పెట్టేసి ఇలాగైతే ఉడికించేసుకోవాలండి. మనం ఉడికించేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. సో బోటి ఎందుకు తీసుకున్నానంటే మనకైతే బోటి క్లీన్ చేసుకోవడం రాదు కాబట్టి, వాళ్ళైతే ఎలాగో క్లీన్ చేసి పెట్టారు కాబట్టి మనం తీసుకొచ్చి ఇంకా వాటర్లో హాట్ వాటర్లో ఉడికించుకొని చేసేసుకుంటే ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుందని నేనైతే తీసుకొచ్చాను. సో చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయిందండి. మనం ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలండి, బాగుంటుంది. హోల్ గరం మసాలా వేసేసుకున్నాక ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసుకొని సాల్ట్ అయితే వేసేసుకున్నామండి. పసుపు కూడా వేసుకుందాము, స్మెల్ రాకుండా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు పసుపు కూడా వేసేసి కలిపేసుకోవాలండి. కలుపుకున్నాక మనం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుందామండి. సో చూడండి, వేసేసుకొని ఇప్పుడైతే నేనైతే కలిపేసుకున్నానండి. కొద్దిగా వేగాలి మనకు. వేగిన తర్వాత మనం బౌల్ చేసుకున్న బోటి ఉంటుంది కదండి, ఇదైతే వేసేసుకుంటున్నాము. సో బోటి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎర్ర రక్త కణాలు పెరగడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది మనకి. రక్తం పెరగడానికి కూడా చాలా చాలా ఉపయోగ ఉపయోగపడుతుందండి మనకైతే. ఇందులో ఐరన్, కాల్షియం అన్నీ కూడా ఉంటాయి కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. మటన్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కూడా బోటి కూడా ఇష్టపడతారు కదండి. సో చూడండి, ఇది ప్రాసెస్ క్లీన్ చేసుకోవడం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా తీసుకోరు. నేనైతే ఏ షాపులు తెచ్చాను ఏందని మీరైతే ఒక్కసారి అయితే కామెంట్ అయితే చేయండి. సో చూడండి, ఇప్పుడు కొద్దిగా వేగాక మనమైతే కారం అయితే వేసేసుకుందాము. కారం కూడా వేసేసుకొని ఇలాగైతే కలిపేసుకోవాలండి. చాలా చాలా బాగొచ్చింది ఫ్రై అయితే, చాలా చాలా బాగుందండి. కలిపేసుకొని ఇంకా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. మనం మసాలా కూడా వేసేసుకోవాలి ఇందులోనే. సో చూడండి, ఇంట్లో చేసిన మసాలా అయితే ఉందండి, నేనైతే అందులో వేసేసాను. హోల్ గరం మసాలా వేసేసి నేనైతే మిక్సీ పట్టేసుకున్నానండి, అది కూడా వేసేసుకుందాము.
సో చూడండి, వేసేసుకొని ఇలాగా కలిపేసుకోవాలి ఒక్కసారి మనము. ఇప్పుడైతే నేనైతే కలిపేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఒకసారి అయితే నేను అక్కడ తీసిన వీడియో అయితే మీకైతే పెడుతున్నాను. సో చూడండి, ఫిష్ అయితే ఇలాగుందండి, ఐస్లో పెట్టారు మనకి, చనిపోయే ఉంది, బ్రతకైతే లేదు. కొన్ని సీ ఫుడ్స్ కూడా ఇలాగ పెట్టారండి మనకి. కొన్ని అయితే ఇంకా మ్యాగ్నేట్ చేసి కూడా పెట్టేశారు ఫ్రాన్స్ అండి ఇవైతే. సో చూడండి, షాప్ చూసి మీరు ఏదనుకుంటున్నారు, ఏ షాప్ అనుకుంటున్నారు ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి మీకు ఎవరికైనా తెలుసుంటేనే. సో చూడండి, బోటి ఇలాగ క్లీన్ చేసి అయితే పెట్టారండి మనకైతే. రక్తం పెరగడానికైతే చాలా చాలా ఉపయోగపడుతుంది మనకి. సో ఏంటంటే ఇప్పుడు మనం అన్నం పెట్టేసుకున్నామండి. వేడి వేడి అన్నంలో బోటి ఫ్రై చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. చాలా బాగా చేశాను. సో చూడండి, మీరైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. సో ఏంటంటే వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే ఒక్క వీడియో కూడా వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. మీరు కొంచెం ఈ బోటి వీడియో కన్నా దయచేసి మనకి సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. Thank you for watching. Bye friends.